తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంత్రి ఫారూక్ మీడియా సమావేశం నిర్వహించారు. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులు పెంచిన విద్యుత్ ఛార్జీల నిరసనలపై మంత్రి ఫారూక్ కామెంట్స్ చేశారు. విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచిన ఘనత వైసీపీ పార్టీదేనని ఎద్దేవా చేశారు. ట్రూ ఆఫ్ ఛార్జెస్ పెంచుతానని జగన్ చేసిన అప్పులకు ఇప్పుడు మా ప్రభుత్వం వడ్డీలు కడుతుందన్నారు. ట్రూ ఆఫ్ ఛార్జెస్ పై ముప్పై రెండు వేల కోట్లు, వినియోగదారులపై నలభై తొమ్మిది వేల కోట్లు వైసీపీ ప్రభుత్వం అప్పు చేసిందన్నారు. ఆర్టీసీ ఆర్టీసీ మైనార్టీ అన్ని సంస్థలను సర్వనాశనం వైసీపీ ప్రభుత్వం చేసిందన్నారు. ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం మోపింది వైసీపీ ప్రభుత్వమేనని వైసీపీ నాయకులందరూ మీ నాయకుడు జగన్ ని ప్రశ్నించాడన్నారు. మా సీఎం చంద్రబాబు విజన్ ఉన్న నాయకుడు, రాష్ట్రాన్ని సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తున్నారని అన్నారు.
ప్రజలకు ఏమో భారం వేసిపోతుంది. కట్టిన తెలుగుదేశం పార్టీ వచ్చింది, తెలుగుదేశం మీద భారం పడింది. కట్టాలి తెలుగుదేశం పార్టీ ఏడ కడుతుంది? ఛార్జీలు పెంచినావా? నువ్వు నువ్వు పెంచిన దానికి, నువ్వు కట్టి నువ్వు తెచ్చుకునే దానికి అప్పు తీస్తారా? మానుబావా, మేము చేసింది కాదు ఈ పాపం, నువ్వు చేసిన పాపం ఇది. విద్యుత్ ఛార్జీ ఎంత అయ్యా? ముప్పై రెండు కోట్ల రూపాయలు అప్పు చేశాను. మళ్ళీ వినియోగదారుల మీద నలభై తొమ్మిది వేల కోట్లు ఎవడు పెంచినాడు? ట్రూ ఛార్జీలు నీవే నేను ఇంత పెంచుతా, నాకు ఇంత ఆదాయం వస్తుంది, నేను అధికారంలో ఉన్నాను కాబట్టి అప్పు తీరుస్తాను. ప్రభుత్వం అప్పు తీస్తారు, ఇది కట్టిన ప్రభుత్వమే కదా, ప్రభుత్వం మీద భారం. ఇన్ని ఎన్ని ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయి నష్టాలు? వేల కోట్ల రూపాయలు విద్యుత్ సంస్థలు పెరిగినప్పుడు నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు. అవినీ జగన్ అవినీతి అసమర్థత ముప్పై రెండు వేల కోట్లు. ఇది కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ ఏర్పాటు కోసం పన్నెండు వేల కోట్లు జాప్యం అయిపోయి పన్నెండు వేల కోట్ల నష్టం. పోలవరం హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ జాప్యంతో నాలుగు వేల ఏడు మూడు ఏడు వందల ముప్పై ఏడు కోట్ల నష్టం. ఏడాదికి ఏడు వందల మెగావాట్ల సోలార్ పవర్ కి నష్టం మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు. అప్పుల వడ్డీ భారం పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్ల రూపాయలు. మళ్ళా డిస్కమ్ అది కూర్చుంటారు డిస్కమ్ మీకు తెలుసుగా ఛార్జీలు పెంచేది తొమ్మిది వేల ఆరు వందల పదకొండు కోట్లు. ఈ వైఫల్యాలని జెన్కో ప్లాంట్ విద్యుత్ ఉత్పత్తి తగ్గించడం వల్ల మళ్ళీ మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు. ఇవాళ పేపర్లో కూడా వచ్చింది, చాలా పెద్ద ఎత్తున చూశాను ఆంధ్రజ్యోతిలో, చాలా పెద్ద ఎత్తున వచ్చింది. నేను చెప్పే అదే, ఎవరు పెంచిపోయినారు దాన్ని అడగలే, తొమ్మిది సార్లు పెంచి అడగకూడదు అని జగన్ నిల్లు నేను ధర్నా చేశారే, ఎందుకు రాని బైక్ పెంచుతాడు అనవసరంగా సర్వనాశనం చేస్తారు ప్రజలకు అని చెప్పి చెప్పవచ్చు కదా. ఇప్పుడు మేము పెంచినామా? నువ్వు పెంచిపోయింది ఇది. ఆ నువ్వు ట్రూప్ ఛార్జీలు ఎవరు కట్టలే, నువ్వేం పోతీవి, మేము మా మీద భారం పడా, ప్రజలు మమ్మల్ని అడుగుతున్నారు మేము పెంచినామని. తెలుసుకోవాలా, తెలుసుకొని మాట్లాడగలరు. ఏ రోజు బతికొచ్చింది ఆయనకు ప్రజలకు ధర్నా చేసేది ముఖ్యమంత్రి గారికి.
అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలియదు ఆయనకు? ఆర్టీసీ సర్వనాశనం చేసా. సంస్థలన్నీ అన్ని సంస్థలన్నీ సర్వనాశనం అయిపోయినాయి. ఒకటి కాదు, రెండు కాదు. మైనార్టీ సంస్థ అయితే నేను చేసి నేను విజయవాడ చెప్పా, ఒక్క పని ఒక్క పని చెప్పండి ఆయన చేసింది. దాన్ని రాజకీయాలు చేసేవాడు చేయాలా? నాడు కొంచెం అవన్నీ మళ్ళీ నీతిపరంగా మాట్లాడుతున్నారు. మార్కెట్ యార్డ్ షాపింగ్ కాంప్లెక్స్ ఎన్ని రోజులు అయిపోయి దాన్ని రెన్యువల్ చేయాలి ప్రభుత్వం. మీకు సిగ్గు శరము లజ్జ ఉంటే ఖాళీ చేయాలి కదా ఇమీడియట్గా. ఎవడన్నా సామాన్యుడు ఉంటే ఊరికి బాడీ వేయకుంటే ఊరుకుంటారా? ఎందుకు అయిపోయింది? దాన్ని అయిపోతే కూడా మీరు కంటిన్యూ చేస్తారు దానికి.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.